మన సనాతన ధర్మంలో మరుగున పడిన వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిలో జరిగే ఈ సూర్యపానకాల సమర్పణ విజయనగరం జిల్లా sambalanagariలో మొట్టమొదటిసారిగా జరిగింది. gayathri matha సూర్యభగవానుడికి ధూపంతో ఉదయం ఐదు గంటలకే ఈ కార్యక్రమం మొదలైంది. సూర్యపానకాల సమర్పణ తిరిగి సమాజానికి అందించాలని గాయత్రి ఋషి తండ్రి ధ్యాన చింతన, ధ్యానం అమ్మ సంకల్పంతో sambalanagariలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వందల మంది ముత్తైదువులు పాల్గొన్నారు. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడికి సూర్యపానకాల సమర్పణ ఇప్పుడు మరుగున పడిన మన సనాతనం నుంచి జరుగుతూ వస్తుంది. గోమాత ముందు నడవగా తలపై దీపం ఉంచుకుని ధ్యానం అమ్మ, ధ్యానం అమ్మ వెంట ముత్తైదువులు గాయత్రి మందిరం చుట్టూ ప్రదక్షిణాలు చేశారు. ముగ్గురు ముత్తైదువులు ఒక్కోసారి ఏడు చొప్పున ఇరవై ఒక్క బూరులు ఎగరవేశారు. ఎగరవేసిన బూరులు కొంగులో పడితే అదృష్టంగా భావిస్తారు. తొలిసారి ఆశ్రమంలో సూర్యపానకాల కార్యక్రమం జరగడం వల్ల నూట ఎనిమిది మంది ముత్తైదువులకు పళ్ళు, తాంబూలం అందించారు. తాంబూలంలో చలిమిడి, వడపప్పు, పానకం, మామిడి పండు, పనస, దోసపళ్ళు ఉంటాయి. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. ఓం శ్రీ గాయత్రియే నమః.